స్టార్ట్. ఓం గంగణపతే నమః, ఐం సరస్వత్యై నమః, శ్రీమాత్రే నమః, క్రీం క్రీం మహాకాళికాయ నమః, ఓం నమ శివాయ శివాయ గురువే నమః, ఓం నమో భగవతే అరుణాచలేశ్వరాయ నమః, శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమో నమః, ద్రాం దత్తాత్రేయాయ నమః, క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరం జ్యోతిషే నమో నమః, క్రీం మహాకాళికాయ నమో నమః, జయ గురు దత్తాత్రేయాయ నమః, శ్రీ బగలాముఖి దేవ్యే నమో నమః. యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా ఈ యొక్క గ్రహ గ్రహాల యొక్క స్థితిగతి, కలియిక, వాటి ప్రభావం అంతా కూడా జ్యోతిష్య శాస్త్ర ప్రామాణికంగా అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ఈ రోజున మనం చెప్పబోయే టాపిక్ ఏంటిదంటే ప్రధానంగా శనీశ్వరుడి యొక్క కారకత్వాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రధానంగా శనీశ్వరుడి యొక్క దోషాలంతా కూడా ఏ రకంగా ఉంటాయి మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి జన్మజాతకం ప్రకారంగా. ప్రధానంగా చూసుకుంటే శనీశ్వరుడు అంతా కూడా కర్మఫలదాతగా చెప్పడం జరుగుతుంది. శనీశ్వరుడు అంతా కూడా ఏళ్ళనాటి శని ప్రభావాన్ని ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే ప్రతి ఒక్క జాతకుడికి అంతా కూడా జాతకరీత్యా కానీ గోచారీత్యా కానీ గోచారీత్యా శని సంచారం మేరకి ఏలినాటి శని ప్రభావం అనేది ఉంటుంది. అంటే ప్రధానంగా చూసుకుంటే వ్యయ స్థానంలో శని సంచారం అయినప్పుడు గోచారరీత్యా వ్యయస్థానం అంటే తమ రాశి నుంచి వెనకాల రాశి దాన్ని లెక్కగా చేసుకోవాల్సి ఉంటుంది. మీ రాశి నుంచి ఉన్న వెనకాల రాశిని అంతా కూడా వ్యయస్థానం అంటారు. జన్మస్థానం అంటే మళ్ళీ మీ రాశి ఉన్న స్థానంలో జన్మస్థానం అని చెప్పేసి అంటారు. మరి ధనస్థానం అని చెప్పేసి అంటే కుటుంబ స్థానము, ధనస్థానం అని చెప్పేసి అంటే కనుక మీ రాశి కన్నా ముందుండే స్థానం అంతా కూడా ద్వితీయ స్థానము, ధనస్థానం అని చెప్పేసి అంటారు. ఈ మూడు స్థానాల్లో కనుక గోచారరీత్యా శనీశ్వర సంచారం అంతా కూడా జరిగినప్పుడు మీకంతా కూడా ఏలినాటి శని ప్రభావం అనేది జరగడం జరుగుతుంది. తద్వారా మీకంతా కూడా గోచారీత్యా ఫలితాలంతా కూడా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా ఈ ఫలితాలంతా కూడా చూసుకుంటే జన్మజాతకం ప్రకారంగా ఉంటాయి. కావున మీరు విశ్లేషణ చేసుకొని జాతకరీత్యా ఈ యొక్క జ్యోతిష సిద్ధాంతాలతో మీరంతా కూడా పరిహారం అంతా కూడా ఆచరించడం వల్ల శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా గోచారరీత్యా శనీశ్వర సంచారం మేరకి ఇంతకుముందు చెప్పిన విధానంగా అంతా కూడా మీకు గ్రహాల యొక్క గోచార రీత్యా శనీశ్వరుడి యొక్క గోచార సంచారం మేరకు మాత్రమే ఏళ్ళనాటి శని ప్రభావం అనేది ఏడున్నర సంవత్సరం వరకు ఉంటుందన్నమాట. ప్రతి ఒక్క జాతకుడికంతా కూడా రెండు సార్లు కానీ కొన్ని మంది జాతకులకి కనుక ఈ యొక్క వాళ్ళ ఆయుష్ ప్రమాణం బట్టి మూడు సార్లు కూడా రావడం జరుగుతుంది.
ప్రధానంగా చూసుకుంటే జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. జన్మ జాతకం పుట్టిన సమయాన్ని బట్టి, పుట్టిన లగ్నాన్ని బట్టి జాతకం అనేది ఆధారపడి ఉంటుంది. గోచారరీత్యా అంతా కూడా శనీశ్వర సంచారం అంతా కూడా చూసుకుంటే ప్రస్తుతానికంతా కూడా ఈ యొక్క మీనరాశిలో శనీశ్వర సంచారం అంతా కూడా జరుగుతుంది. ప్రధానంగా ఏలినాటి శని ప్రభావం అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ప్రధానంగా మేషరాశి జాతకులకి ఏలినాటి శని ప్రభావం అనేది ఉన్నది. అంటే ప్రథమ దశలో ఉగాది నుంచి ప్రారంభమైంది. ఈ యొక్క ప్రథమ దశలో ఇప్పుడే ప్రారంభమైంది కాబట్టి వాళ్ళకి ఏలినాటి శని ప్రభావం ఏడున్నర సంవత్సరాల వరకు ఉంటుంది. మళ్ళీ ఇక్కడ చూసుకుంటే శనీశ్వరుడు అంతా కూడా మీనరాశి వాళ్ళకంతా కూడా రెండవ స్థానంలో ప్రధానంగా చూసుకుంటే వాళ్ళకి మేషరాశిలో అంటే మేషరాశి నుంచి వాళ్ళకంతా కూడా చూసుకుంటే ఏ స్థానం అవుతుంది. శనీశ్వరుడు అంతా కూడా మీనరాశి. ఈ యొక్క ప్రథమ దశలో అంతా కూడా మేషరాశి వాళ్ళు ఉంటారు. మీనరాశి వాళ్ళు చూసుకుంటే జన్మస్థ శని దోషం అని చెప్పేసి అంటారు దీన్నంతా కూడా. రెండో దశలో మీనరాశి వాళ్ళు ఉంటారు. తద్వారా మీకంతా కూడా చూసుకుంటే ఏలినాటి శని ప్రభావం అంతా కూడా కొంచెం ప్రబలంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. ఎటువంటి భయాలు అంతా కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేదు. శనీశ్వరుడు అంతా కూడా ప్రశాంతమైన చిత్తంతో భగవంతుడు ఆరాధన చేసిన వాళ్ళకి, శ్రీరాముడి ఆరాధన చేసిన వాళ్ళకి, ప్రధానంగా శ్రీరామచంద్ర స్వామి యొక్క నామస్మరణం మాత్రం చేతిని శ్రీరామ జయరామ జయ జయ రామ రామ అనే నామాన్ని అంతా కూడా స్మరించడం మాత్రం చేతిని సకల గ్రహ దోషాలు నివారణ అవుతాయి, పటాపంచలు అవుతాయి. ప్రధానంగా కోటి యజ్ఞాల ఫలితాలు ప్రధానంగా అగ్నిష్టోమ, వాజపన, శాంతపన, బ్రహ్మ యజ్ఞాతి శతశస్త్ర అశ్వమేధ యాగాదులు కోటి యజ్ఞాల ఫలితం అంతా కూడా భగవంతుడి నామస్మరణ మాత్రం చేతనే వస్తూ ఉంటాయి. మీరు ప్రధానంగా చూసుకుంటే మనోవాంఛలంతా కూడా తీరాలి. ప్రధానంగా ధార్మికమైన జీవితం జీవిస్తూ ప్రతినిత్యం కూడా భగవంతుడు ఆరాధన చేస్తే శనీశ్వర దోషం అంతా కూడా ఎటువంటి ప్రభావం లేకుండా ఉంటుంది. ధార్మికమైన జీవితం జీవించాలి, ధర్మపదంగా జీవితాన్ని జీవించడానికి ప్రయత్నం చేయాలి. ప్రతి విషయంలో కూడా ధర్మపదంగా జీవితాన్ని నడవడిక అనేది ఉంటే కనుక అమ్మవారి అనుగ్రహం వల్ల మీకంతా కూడా మంచి జరగడానికి ఆస్కారం ఉంటుంది. సకల గ్రహదోష నివారణకంతా కూడా మీకు పరిష్కారం చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా ఈ యొక్క మీనరాశి వాళ్ళకి రెండో దశలో ఉంటుంది. కుంభరాశి వాళ్ళకంతా కూడా మూడో దశలో ఏలినాటి శని ప్రభావం అనేది ఉంటుంది. ఈ గ్రహదోషాలంతా కూడా నివారణ అవ్వాలి అంటే కనుక ప్రధానంగా కాలభైరవ స్వామి ఆరాధన విశేషంగా చేసుకుంటూ ఉండాలి. ప్రతినిత్యం కూడా ప్రతి మాసంలో మీరు పౌర్ణమి లేదు అమావాస్య వేళల్లో కానీ, మరి అష్టమి నవమి తిథుల్లో కానీ, ప్రధానంగా శనివారం వేళల్లో కానీ రావి చెట్టు వేప చెట్టు ఉన్న ప్రాంతం దగ్గర ఈ యొక్క నువ్వుల నూనెతో దీపారాధన చేసి అక్కడ పిప్పలాద ఋషి ప్రోక్త శని స్తోత్రం అనే స్తోత్రం ఉంటుంది. ఆ స్తోత్రాన్ని అంతా కూడా ప్రతినిత్యం కూడా పఠనం చేసుకోవడం, పిప్పలాద ఋషి యొక్క నామస్మరణ మాత్రం చేతిని ఏలినాటి శని ప్రభావం అంతా కూడా నివారణ అవుతుందని చెప్పేసి వరమిచ్చారన్నమాట.
ఈ యొక్క తద్వారా పిప్పలాద ఋషి యొక్క చరిత్రనంతా కూడా పారాయణం చేసుకోవడం, వెంకటేశ్వర స్వామి వారికి ఆరాధనతోటి మీరు పిండి దీపారాధన అంతా కూడా ఆచారం మేరకి మీకు అదంతా కూడా ఇంట్లో పిండి దీపారాధన అంతా చేసి వెంకటేశ్వర స్వామి వారి యొక్క నామస్మరణ చేసుకోవడం, గోవిందనామాలు కానీ అష్టోత్తరనామాలు కానీ తులసిమాల సమర్పించి అంతా కూడా తులసితోటి అష్టోత్తరనామాలు అంతా కూడా ఆచరించడం వల్ల ఏలినాటి శని ప్రభావం పోతుంది. తద్వారా మీకంతా కూడా ఆనందమైన జీవితం జీవించడానికి అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. కర్మఫలదాత శని అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే శనిశ్చరాయ నమః, నిదానంగా నడిచేవారు అని చెప్పేసి, మందగమనుడు అని చెప్పేసి చెప్తారు. ఛాయా మార్తాండ సంబుద్ధుడిగా చెప్పడం జరుగుతుంది. న్యాయ నిర్ణేతగా, న్యాయ ఫలదాతగా కర్మ ఫలితాన్ని అనుభవించే విధంగా చేయడం జరుగుతుంది. శనీశ్వరుడు అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే ధర్మపదంగా జీవితం జీవించే వాళ్ళకి ఎటువంటి దోషాలంతా కూడా లేకుండా చేస్తారు. రాజునంతా కూడా వాళ్ళ ధార్మికమైన జీవితం అంతా కూడా ఏ రకంగా ఉంది, ధర్మపదంగా జీవిత విధానం ఉందా లేదా, వీళ్ళు జా జీవితంలో అంతా కూడా ఎటువంటి శ్రేయస్సు కోరుకుంటున్నారు, ప్రధానంగా మానవాళికంతా కూడా ఎటువంటి శ్రేయస్సు చేస్తున్నారు అనేది రాజు యొక్క జీవిత విధానాన్ని బట్టి ఉంటుంది. ఈ యొక్క రాజునంతా కూడా పరీక్ష పెడుతుంటారు. తద్వారా మీకంతా కూడా మానవాళికి శ్రేయస్సు ఏ రకంగా జరుగుతుందని జరుగుతూ ఉంటుంది. శనీశ్వరుడు అంతా కూడా మానవాళి మీద కూడా తమ యొక్క శక్తినంతా కూడా వక్ర దృష్టిని కావచ్చు, ఏలినాటి శని ప్రభావం వల్ల కావచ్చు, కర్మ ఫలితాన్ని అనుభవించే విధంగా చేయడం మాత్రం చేస్తుంటారు. ఎప్పుడైతే కనుక భగవంతుడు ఆరాధన, శనీశ్వర అభిషేకాలంతా కూడా ఆచరిస్తూ ఉంటాం, పరమేశ్వరుడు అభిషేకాలంతా కూడా ఆచరించడం వల్ల సకల గ్రహదోష నివారణ అవుతుంది. మీరు చేసుకున్న కర్మ ఫలితాన్నంతా కూడా దుష్కర్మలు ఏమైనా పూర్వజన్మలో చేసుకుని ఉంటే తెలిసి కానీ తెలియకుండా కానీ సకల గ్రహదోష నివారణ జరుగుతుంది, సకల పాప విముక్తి అవుతుంది, సకల పాపాలంతా కూడా పటాపంచలు అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క స్తోత్రాలంతా కూడా పఠనం చేసుకుంటూ ఉండాలి. శనీశ్వర ఈ యొక్క కవచాన్ని ప్రతినిత్యం కూడా పారాయణం చేసుకోవడం, హనుమత్ కవచాన్ని పారాయణం చేసుకోవడం వల్ల ప్రధానంగా సుందరాకాండ పారాయణం అంతా కూడా ప్రవచనంలాగా ప్రతినిత్యం కూడా వినడం వల్ల తద్వారా మీకంతా కూడా శనీశ్వర దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా బాలకాండని రామాయణంలో బాలకాండనంతా కూడా వినడం వల్ల మీకు సకల గ్రహదోష నివారణ అవడానికి ఆస్కారం ఉంటుంది. సీతారాముల కళ్యాణ ఘట్టానంతా కూడా ప్రతినిత్యం కూడా పారాయణం చేసుకోవాలి. ప్రధానంగా సీతారాముల కళ్యాణం అంతా కూడా ఏ రకంగా జరిగిందని ప్రవచనంలాగా వింటూ ఉండడం వల్ల ఏలినాటి శని ప్రభావం అంతా కూడా నివారణ అవుతుంది, సంతాన అభివృద్ధి కలుగుతుంది, సత్సంతాన యోగం కలుగుతుంది, శీఘ్ర కళ్యాణ యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది, వంశాభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది, అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ఇటువంటి పారాయణాలు చేసుకోవడం వల్ల అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది. తిలహోమం అని చేస్తూ ఉంటారు ప్రధానంగా పురుష సూక్త విధానంగా మూలమంత్ర సహితంగా ఈ యొక్క కాలభైరవ శాంతి హోమాది కార్యక్రమాలు కానీ, ప్రత్యంగిరాదేవి హోమాది కార్యక్రమాలు కానీ, ప్రధానంగా మహాకాళి మూలమంత్ర సహితంగా కాలభైరవ శాంతి హోమాది కార్యక్రమాలు కానీ, దత్తాత్రేయ శాంతి హోమాది కార్యక్రమాలు కానీ ఆచరించడం వల్ల ఏలినాటి శని ప్రభావం అంతా కూడా నివారణ అవడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా హనుమతారాధనలో భాగంగా ప్రతినిత్యం కూడా సింధూరాభిషేకాది కార్యక్రమాలు, వడమాల సమర్పించడం, నాగవల్లి దళార్చన పూజ అంతా కూడా ఆచరించడం, అరటి పండ్లంతా కూడా స్వామివారికి నివేదన చేసి అరటి పండ్లతో అష్టోత్తర నామాలు సహస్రనామాలతో చేసి ఆ అరటి పండ్లంతా కూడా స్వామివారికి నివేదన చేసి ఆ అరటి పండ్లతోటి హోమానంతా కూడా ఆచరించడం, మూలమంత్ర సహితంగా శ్రీరామ మూలమంత్ర సహితంగా హనుమత్ మూలమంత్రంతో సంపుటితం చేసుకొని హోమానంతా కూడా ఆచరించి ఆ అరటి పళ్ళంతా కూడా నివేదన చేసిన అరటి పళ్ళన్నీ కూడా భక్తులకి పంచడం వల్ల మీ జాతకరీత్యా ఉన్న సకల గ్రహదోష నివారణ అవుతుంది. మన్యసూక్త పారాయణం ఆచరించాలి. తద్వారా పవమాన సూక్తం పారాయణం ఆచరించడం వల్ల సకల గ్రహదోష నివారణ అవుతుంది. తద్వారా అష్టేశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీరామ జయ రామ జై జయ రామ రామ నామాన్ని ప్రతినిత్యం కూడా నామాన్ని స్మరణం చేయండి. తద్వారా నామస్మరణ చేసుకుంటూ హనుమతాలయంలో ప్రదక్షిణాలు చేయడం, ప్రధానంగా శ్రీరామచంద్ర స్వామి ఆలయంలో కూడా ప్రదక్షిణాలు ఆచరించడం, ప్రతినిత్యం కూడా నవగ్రహాలకి ఇరవై ఏడు ప్రదక్షిణాలు చేయడం వల్ల మంచి పుణ్యం కలుగుతుంది, సకల గ్రహదోష నివారణ అవుతుంది. ఏలినాటి శని ప్రభావం, అర్ధాష్టమ శని ప్రభావం అంతా కూడా నివారణ అవడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా ధనుస్సు రాశి జాతకులకంతా కూడా చూసుకుంటే దృష్టి అనేది పడింది. ప్రధానంగా దశమ దృష్టి అంతా కూడా ధనుసు రాశి జాతకులకంతా కూడా పడింది. సప్తమ దృష్టి అంతా కూడా కన్యారాశి వాళ్ళకంతా కూడా పడింది. ఈ గ్రహదోషాల నివారణ అంతా కూడా కలగడానికి మీకు అంతా కూడా గ్రహదేవతల అనుగ్రహం కావాలి. ప్రధానంగా శనీశ్వరుడు అంతా కూడా మీకు అనుగ్రహించడానికి ప్రతినిత్యం కూడా శనీశ్వరుడికంతా కూడా ప్రీతికరంగా శనీశ్వరుడికి ఈ యొక్క తైలాభిషేకము, తిలదానం చేయించుకోవడం వల్ల శుభమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. తద్వారా మీకు కర్మ ఫలితాన్ని నుంచి బయటపడి అదృష్ట యోగం కలిసి రావడానికి శనీశ్వరుడు అనుగ్రహం ఆశీర్వాదం వల్ల మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. శనీశ్వరాయ నమః. ద్రాం దత్తాత్రేయాయ నమః. మకర రాశి మకర లగ్న జాతకులకి ప్రధానంగా జాతకరీత్యా కనుక శనీశ్వరుడు దోషకారిగా ఉంటే కనుక రాశ్యాధిపతి అత్యంత యోగకరంగా ఉండాలి, ధనాధిపతి యోగకరంగా ఉండాలి. ప్రధానంగా జాతకరీత్యా కనుక కొన్ని స్థానాల్లో కనుక దోషకారిగా ఉంటాడు. ప్రధానంగా శనీశ్వరుడు అంతా కూడా కర్మ ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. శనివారం శనిహోరులు అంతా కూడా తిలదానము, వస్త్రదానము, బ్రాహ్మణత్వం చేసి ఈ యొక్క వెంకటేశ్వర స్వామి వారికి ఆరాధన చేయడం వల్ల అత్యంత శుభమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. కాలభైరవ స్వామి దేవాలయంలో కూష్మాండ దానము, కూష్మాండ నివేదన అంతా కూడా చేయడం వల్ల అత్యంత శుభమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా నల్ల నువ్వులతోటి జపము హోమాది కార్యక్రమాలు ఆచరించి నువ్వులతోటి తిలహోమం అని చెప్పేసి చేస్తూ ఉంటారు. తద్వారా ఎవరి జాతకరీత్యా అయితే కనుక ఇక్కడ మకర రాశి మకర లగ్న జాతకులు లగ్నం తెలిసి ఉంటే కనుక లగ్నాన్ని చూసుకోండి, లేదు రాశి తెలిసి ఉంటే కనుక రాశిని చూసుకోండి. జాతకరీత్యా కనుక ప్రబలమైన దోషాలు ఉన్నాయి, ఎటువంటి కష్టాలంతా కూడా అనుభవిస్తున్నాం, అనుకున్నంతగా మాకు సంపాదన రావట్లేదు, మేము ఎంత సంపాదించినా కానీ నిలవట్లేదు, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నాం, అకాల కష్టాలతోటి రోగబాధలతోటి అపముచ్చు దోషాలతోటి బాధపడుతున్నాం అనే ఇబ్బంది పడేవాళ్ళు ప్రతినిత్యం కూడా శనీశ్వరుడు ఆరాధన చేయడం వల్ల అత్యంత శుభమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. హనుమత ఆరాధనలో అత్యంత శుభమైన ఫలితాలు పొందుతుంటారు. శ్రీరామచంద్ర స్వామికి ప్రధానంగా తులసిమాల సమర్పించి శ్రీరామచంద్ర స్వామి యొక్క అష్టోత్తర నామాలు ప్రతినిత్యం కూడా చదువుకోవడం వల్ల, దశరథ ప్రోక్త శనీశ్వర స్తోత్రాన్ని చదువుకోవడం వల్ల, బాలకాండని పారాయణం చేసుకోవడం వల్ల శనీశ్వర గ్రహదోష నివారణ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా నల దమయంతి యొక్క చరిత్ర, నల మహారాజు నల దమయంతి యొక్క చరిత్రనంతా కూడా పారాయణం చేసుకుని ప్రవచనంలాగా కథలాగా ఉంటుంది. నల మహారాజు ఏ రకంగా ఇబ్బందులు పడ్డాడు, ప్రధానంగా ఎటువంటి కష్టాలు అనుభవించారు, ఎటువంటి దోషాల నుంచి ప్రామాణికమంతా కూడా పోయింది, ఏ దేవత ఆరాధన వల్ల ఆయనకంతా కూడా అనంతమైన పుణ్యప్రాప్తి కలిగింది అనేది చరిత్ర అనంత ఉంటుంది ఉంటుంది. ప్రధానంగా నలదమయంతి నలమహారాజు యొక్క చరిత్రనంతా కూడా పారాయణం చేసుకోవడం వల్ల అత్యంత శుభమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. నాలుగు నామాలంతా కూడా జపాలు ఆచరిస్తూ ఉండాలి. కర్కోటకుడిని ప్రధానంగా కర్కోటకుడు, నాగరాజు, నలదమయంతి, నలమహారాజు, మళ్ళీ ఋతుపర్ణ మహారాజు అని చెప్పేసి అని ఉంటారన్నమాట. ఈ మహారాజులంతా కూడా ఈ యొక్క నామస్మరణ మాత్రం చేతిని కలో కలియుగంలో అంతా కూడా కలినాశనం అవుతుందట. ఎవరైతే గనక ఈ నామస్మరణ తరచుగా చేసుకుంటుంటారో ప్రధానంగా మీకంతా కూడా శనీశ్వర గ్రహదోషము, సకల గ్రహదోషాలు, సకల దోషాలంతా కూడా నివారణ అవడానికి ఆస్కారం ఉంటుంది. అమ్మవారి ఆరాధన శ్రేష్టంగా చేసుకోవాలి. ఖడ్గమాల స్తోత్ర పఠనము, మణి మణిదీప వర్ణనంతా కూడా చదువుకోవడం వల్ల గృహయోగము, ధనధాన్యాది సమృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా అమ్మవారి ఆరాధనలో భాగంగా భువనేశ్వరి ఆరాధన అత్యంత యోగకరంగా ఉంటుంది. భువనేశ్వరి మూలమంత్రంతో జపము, హోమాది కార్యక్రమాలు వేద పండితులతో ఆచరించడం వల్ల, వైదిక కర్మలు, యజ్ఞ హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల జన్మజాతకంలో ఉండే సకల గ్రహదోష నివారణ అవడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి అనుగ్రహం వల్ల మీకంతా కూడా అత్యంత శుభమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. దత్తాత్రేయ ఆరాధన అత్యంత యోగకరంగా ఉంటుంది. ప్రధానంగా గోమాత సేవ చేసుకున్న వాళ్ళకి మకర రాశి మకర లగ్న జాతకులకి అత్యంత శుభమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. హనుమత్ ఆరాధనలో భాగంగా వడమాల సమర్పించడం వల్ల జాతకరీత్యా ఉన్న శనీశ్వర గ్రహదోష నివారణ అవడానికి ఆస్కారం ఉంటుంది. సం శనీశ్వరాయ నమః నామాన్ని అంతా కూడా ప్రతినిత్యం కూడా జపాలు ఆచరిస్తూ ఉండాలి. ఎవరైతే కనుక శుభమైన ఫలితాలు పొందుతూ ఉంటారు. మీకంతా కూడా అమ్మవారి అనుగ్రహం వల్ల అత్యంత శుభమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. మీ జాతకరీత్యా ఉన్న దోషాలకంతా కూడా పరిష్కారాలు ఆచరించండి. జాతకరీత్యా ఎటువంటి సందేహాలు ఉన్నా కానీ మమ్మల్ని సంప్రదించి మీరంతా కూడా జాతకాలంతా కూడా దోష పరిహారం అంతా కూడా ఆచరిస్తే కనుక అత్యంత శుభమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. త్రాం దత్తాత్రేయ నమః. క్రీం మహాకాళికాయ.